బీహార్లో షాకింగ్ ఘటన వెలుగు చూసింది. వర్షం పడుతున్న సమయంలో ఇన్స్టా రీల్ కోసం పొరుగింటి వారి టెర్రస్ పైకి ఎక్కిన ఓ బాలిక పిడుగుపాటు నుంచి త్రుటిలో తప్పించుకుంది. ఈ ఘటన తాలూకు వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సీతామర్హి పరిహార్లోని సిర్సియా బజార్లో సానియా కుమారి అనే బాలిక తన పొరుగున ఉండే దేవనారాయణ్ భగత్ ఇంటి టెర్రస్పై వర్షంలో డాన్స్ చేస్తోంది. ఆమె స్నేహితురాలు దాన్ని వీడియో తీస్తోంది. ఇంతలోనే సానియా డాన్స్ చేస్తున్న సమీపంలోనే పెద్ద పిడుగు పడింది. అదృష్టవశాత్తు ఆమెకు నేరుగా ఆ పిడుగు ప్రభావం తగలకపోవడంతో ఎలాంటి ప్రమాదం జరగలేదు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో బయటికి రావడంతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. బీహార్లోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో పిడుగుపాటు ఘటనలు పెరిగిపోతున్నాయి. గత ఇరవై నాలుగు గంటల్లో బీహార్లోని ఆరు జిల్లాల్లో పిడుగుపాటుతో కనీసం ఎనిమిది మంది చనిపోయినట్లు బుధవారం అధికారులు తెలిపారు. మృతుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ప్రకటించిన సీఎం నితీష్ కుమార్ మృతుల పట్ల విచారం వ్యక్తం చేశారు. ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ విపత్తు నిర్వహణా శాఖ జారీ చేసిన మార్గదర్శకాలను ఈ సందర్భంగా సీఎం గుర్తు చేశారు. అత్యవసరమైతే తప్ప ఇంట్లో నుంచి బయటికి రావద్దని, ఇంట్లోనే ఉండాలని ప్రజలను కోరారు. కాగా తూర్పు రాజస్థాన్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, bihar, జార్ఖండ్, ఒడిశా, పశ్చిమ బెంగాల్లో రాబోయే ఐదు రోజులు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది.